Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మన వివరాలు చూసుకుంటే All India Sainik Schools entrance examination సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఆరవ తరగతి మరియు తొమ్మిదో తరగతి ప్రవేశాలకైతే ఎంట్రన్స్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. సో మనకు ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే ఈ నెల ఇరవై నాలుగు నుంచి ప్రారంభమవుతున్నాయి. మనకు లాస్ట్ డేట్ వచ్చి రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడు వరకు సాయంత్రం ఐదు గంటల వరకు అప్లికేషన్ చేసుకోవచ్చు. అప్లై చేసిన వారిలో ఎగ్జామ్ ఫీజుకి అయితే ఒకరోజు ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. అంటే మనకు జనవరి పద్నాలుగు వరకు కూడా ఎగ్జామ్ ఫీజు పే చేసుకోవచ్చు. అదేవిధంగా general, O B C, non creamy layer, defence, ex servicemen వరకు అయితే ఎనిమిది వందల రూపాయలు ఎగ్జామ్ ఫీజు, ఎస్సీ ఎస్టీ వరకు అయితే ఆరు వందల యాభై రూపాయలు. ఇది ఆరో తరగతి మరియు తొమ్మిదో తరగతి ప్రవేశాలకు సంబంధించి అడ్మిషన్ ఎంట్రన్స్. దీనికి సంబంధించిన పూర్తి వీడియో అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంది. ఒకసారి దీనికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా అంగట్లో ఆపరేటర్ పోస్టులు అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. ఉత్తర విద్యుత్ పంపిణీ సంస్థ అంటే మనకు ఎన్పిడిసిఎల్ పరిధిలో సబ్స్టేషన్లో రిటైర్డ్ ఆపరేటర్ నియామకానికి సంస్థ ఇచ్చిన వెసులుబాటును పలువురు నాయకులు ఆదాయ వనరుగా మార్చుకుంటున్నట్టు మనకైతే వార్త రావడం జరిగింది. సో మనకు యూనియన్ ముసుగులో కొందరు నాయకుల బేరసారాలు, చందా ఇస్తే కోరిన చోట పోస్టింగ్ ఇప్పిస్తామంటూ ప్రలోభాలు, నిబంధనలకు విరుద్ధమని తెలిసిన చోద్యం చూస్తున్న అధికారులు అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ సబ్స్టేషన్లో నలుగురు ఆపరేటర్లు ఉండాల్సి ఉంటుంది. సో ప్రస్తుతం ఇద్దరు ముగ్గురే ఉన్నారు కాబట్టి మిగిలిన పోస్టుకు రిటైర్డ్ వాళ్ళని తీసుకోవాలంటూ బోర్డు అయితే నిర్ణయించడం జరిగింది. దానికి అనుగుణంగా అనుభవం ఉన్న వారిని తీసుకునే క్రమంలో కొంత బేరసారాలు నడుస్తున్నాయి. దీనిపైన చర్యలు తీసుకోవాలంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రైవేట్ స్కూళ్ళ ఫీజులు ఖరారుకు కమిటీలు అంటూ వార్త చూసుకోవచ్చు. ప్రైవేట్ స్కూళ్లపై సర్కారు పెత్తనం, బడా స్కూళ్లపై నియంత్రణ లేదంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే వాస్తవం అని చెప్పుకోవచ్చు. ఎంతసేపటికి మామూలు మధ్యతరగతి స్కూళ్లపైన మాత్రమే పెత్తనం ఉంటుంది, బడా స్కూళ్లపై నియంత్రణ లేదంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలో కార్పొరేట్, సిబిఎస్ఈ, ఐసిఎస్ఈ స్కూళ్లను విద్యాశాఖ గాలి కొదిలేసింది. ఇంటర్నేషనల్ పేరుతో కొన్ని స్కూళ్ళు అడ్డగోలుగా ఫీజులు వసూలు చేస్తున్నాయి. కొన్ని స్కూళ్ళలో ఇంజనీరింగ్ ఫీజుల కన్నా కిండర్ గార్డెన్ ఫీజులే అధికంగా ఉంటున్నాయంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఆయా స్కూళ్లను విద్యాశాఖ అస్సలు పట్టించుకోవడం లేదు. గతంలో కోవిడ్ సమయంలో హైదరాబాద్లోని పది పాఠశాలలు తల్లిదండ్రుల నుంచి ముక్కుపిండి ఫీజులు వసూలు చేశాయి. విచారణ పేరుతో హడావిడి చేసిన విద్యాశాఖ ఆ తర్వాత ఈ విషయాన్ని గాలి కొదిలేసిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. తాజాగా ఏర్పాటు చేసే ఫీజు రెగ్యులేటరీ కమిటీ సైతం చిన్న స్కూళ్లపై పెత్తనానికేనన్న విమర్శలు కూడా వస్తున్నాయి. బడ్జెట్ స్కూళ్లపై పెత్తనం చెలాయించకుండా బడా స్కూళ్లలో ఫీజులను నియంత్రించడంపై అటు విద్యాశాఖ ఇటు విద్యా కమిషన్ దృష్టి సారించాలంటూ పాఠశాలల యాజమాన్యం అయితే కోరడం జరుగుతుంది. అదేవిధంగా పేరెంట్స్ కూడా ఈ విషయంపైన దృష్టి సారించాలంటూ కోరడం జరుగుతుంది. సో ఫీజుల నియంత్రణ పేరుతో కొరడ, బడ్జెట్ స్కూల్లే బలి పశువులు, బడా స్కూళ్లను గాలికి వదిలేసిన పాఠశాల విద్యాశాఖ అంటూ ప్రధానంగా అయితే వార్త ఇవ్వడం జరిగింది. సో దీనిపైన మరి విద్యాశాఖ కమిషన్ కూడా ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేయాలి. సో బడా స్కూళ్ళ పైన చర్యలు తీసుకుంటే కొంత న్యాయం అవుతుంది. అదేవిధంగా మామూలు స్కూళ్ళ పైన కూడా చర్యలు తీసుకునే ప్రయత్నం చేయాలి. ఎక్కడ కూడా ఫీజుల విషయంలో కొంత ఆలోచించి నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో వార్త చూసుకుంటే అర్హులనే సర్వేయర్లుగా నియమించండి, మంత్రికి నిరుద్యోగుల విజ్ఞప్తి అంటూ వార్త చూసుకోవచ్చు. డిప్యూటీ సర్వేయర్ పోస్టులను పాత వీఆర్ఓలు వీఆర్ఏల ద్వారా భర్తీ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుండటాన్ని నిరుద్యోగులు అయితే ఖండించడం జరిగింది. మంగళవారం వారి సచివాలయంలో మంత్రిని కలిసి వినతి పత్రాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇంటర్ డిగ్రీ అర్హత ఉన్న పాత వీఆర్ఓలు వీఆర్ఏలను సర్వేయర్ పోస్టులు నియమించాలని ప్రభుత్వం నిర్ణయించడం నిబంధనలకు విరుద్ధం అంటూ వారైతే పేర్కొనడం జరిగింది. రెండు వేల పదిహేడు నోటిఫికేషన్ ప్రకారం డిప్యూటీ సర్వేయర్ పోస్టులను I T I, diploma, B Tech, M Tech, civil engineering చేసిన అభ్యర్థులు మాత్రమే అర్హులంటూ మనకు పేర్కొనడం జరిగింది. అలాంటి పోస్టులను సాంకేతికంగా అర్హత లేని ఇంటర్ డిగ్రీ వారితో భర్తీ చేయడం అన్యాయం అంటూ వారైతే వాపోవడం జరిగింది. ఈ ప్రక్రియ నిలిపివేయాలంటూ వినతి పత్రాన్ని అయితే అందజేయడం జరిగింది. సర్వేయర్ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్తో భర్తీ చేస్తామంటూ మంత్రి హామీ ఇచ్చారంటూ నిరుద్యోగులు అయితే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా జాబ్ క్యాలెండర్లో కూడా డిప్యూటీ సర్వేయర్ పోస్టును చేర్చుతామంటూ మంత్రి పేర్కొన్నారంటూ వారైతే వెల్లడించడం జరిగింది. ఇదైతే కొంత వాస్తవం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరి స్కిల్స్కు తగ్గట్టు వారికి పోస్టింగ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో మరి సో ప్రభుత్వం దీనిపైన ఆలోచన చేసి వారికైతే హామీ ఇవ్వడం జరిగింది. సో మరి దీనికి సంబంధించిన ఏదైనా అప్డేట్ ఉంటే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇరవై ఏడు నుంచి మ్యూజిక్ టీచర్ల డెమో అంటూ వార్త చూసుకోవచ్చు. గురుకులాల్లో మ్యూజిక్ టీచర్ల భర్తీకి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ముప్పై తేదీలో డెమో నిర్వహిస్తున్నట్టు ట్రిప్ చైర్మన్ అయితే పేర్కొనడం జరిగింది. ఇది మాసాబ్ ట్యాంక్లోని డిఎస్ఎస్ భవన్లో రోజు రెండు సెషన్లో అభ్యర్థులకు డెమో నిర్వహిస్తామంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయిన అభ్యర్థులు ట్రిప్ వెబ్సైట్లో తమకు సంబంధించిన షెడ్యూల్ను చూసుకోవాలంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో వారికి సంబంధించిన షెడ్యూల్లో హాజరు అయితే అవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా వీఆర్ఓలను మళ్ళీ తీసుకోవడంపై హర్షం అంటూ వార్త చూసుకోవచ్చు. వీఆర్ఓలను మళ్ళీ ఆప్షన్ల ద్వారా తీసుకోవడాన్ని హర్షిస్తున్నామంటూ వీఆర్ఓల సంఘం అయితే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా గ్రామ రెవెన్యూ వ్యవస్థతో రాష్ట్ర అభివృద్ధి తథ్యం అంటూ వారైతే పేర్కొనడం జరిగింది. సో ఏదైనప్పటికీ వీఆర్ఓలను అయితే బలవంతంగా తీసుకోకుండా వారికి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారినే తీసుకుంటామంటూ ప్రభుత్వం పేర్కొంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే గ్రామ పరిపాలన ఆఫీసర్ అంటూ వార్త చూసుకోవచ్చు. వీఆర్ఓల స్థానంలో సర్కారు నియామకం, రెవెన్యూతో పాటు ఇతర బాధ్యతలు సైతం, పట్వారీ వ్యవస్థ రద్దు నుంచి మారుతున్న పేర్లు అంటూ వార్త చూసుకోవచ్చు. భూభారతి చట్టం అమల్లోకి రాకముందే వ్యవస్థను రూపొందించేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఈ క్రమంలోనే ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక ఉద్యోగి ఉండేలా చర్యలు అయితే చేపట్టడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి చూసుకుంటే పూర్వపు వీఆర్ఓ వీఆర్ఏలకు ఆప్షన్లు అయితే ఇచ్చింది. వారిలో ఎంతమందిని అర్హతలను బట్టి రెవెన్యూ శాఖలోకి తీసుకుంటారన్నది ఆసక్తిగా మారిందంటూ వార్త చూసుకోవచ్చు. రెవెన్యూ విలేజ్లో బాధ్యతలు నిర్వర్తించే ఉద్యోగికి గ్రామ పరిపాలన ఆఫీసర్గా పేరును ఖరారు చేసినట్టు కూడా మనకు తెలపడం జరిగింది. జనవరి నెలాఖరు కల్లా ప్రతి ఊరికో గ్రామ పరిపాలనా అధికారిని నియమించడం జరుగుతుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే కొన్ని అనుమానాలు, అపోహలు అయితే నెలకొనడం జరిగింది. సో దీనిపైన మనకు ఒకటి రెండు రోజులు అయితే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇక ప్రతి రెవెన్యూ గ్రామానికో వేలు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు.
ఆసక్తి ఉన్న వారి నుంచి ఇరవై ఎనిమిది లోపు దరఖాస్తుల స్వీకరణ అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ గ్రామాలు ఉంటే మనకు ఏడు వేల ముప్పై తొమ్మిది విఆర్ఓలకు పోస్టులకు గాను ఐదు వేల నూట తొంభై ఐదు మంది ఉన్నారు. ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై విఆర్ఏ పోస్టులకు గాను ఇరవై వేల రెండు వందల యాభై ఐదు మంది పనిచేస్తున్నారు. వీరిలో డిగ్రీ ఆపై అదేవిధంగా ఇంటరు పదో తరగతి విద్యార్హతలు ఉన్న వారు ఉన్నారు. అయితే గత ప్రభుత్వం రెండు వేల ఇరవైలో విఆర్ఓ మరియు రెండు వేల ఇరవై రెండులో విఆర్ఏ వ్యవస్థను అయితే రద్దు చేయడం జరిగింది. వారందరినీ వివిధ శాఖలకు బదలాయించింది. వీటిని మళ్ళీ తిరిగి విధుల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది. మరి విద్యార్హతల పరంగా మరి విభజన చేయడం జరుగుతుందా, అదేవిధంగా మరి కొత్త వారికి అవకాశం వస్తుందా రాదంటూ కొంత అయితే నిరుద్యోగ అభ్యర్థులు కొంత ఆందోళన కలుగుతుంది. దీనిపైన అయితే మనం అనాలైజ్ చేసి కొంత వివరణ ఇచ్చే ప్రయత్నం చేసాం. ఒకసారి దీనికి సంబంధించిన పూర్తి వివరణ అయితే చూసే ప్రయత్నం చేయండి మన ఛానల్లో. అదేవిధంగా గురుకులాలకు దరఖాస్తులు షూరు అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. ఈ నెల ఇరవై మూడు నుంచి ఫిబ్రవరి ఐదు వరకు, అదేవిధంగా అదే నెల ఇరవై మూడున ప్రవేశ పరీక్ష అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. గురుకుల ప్రవేశాలకు అడ్మిషన్ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ పరీక్షలకు దరఖాస్తు చేసుకునేందుకు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఐదవ తేదీ లాస్ట్ డేట్గా పెట్టడం జరిగింది. ఎగ్జామ్ కూడా అదే నెల ఇరవై మూడవ తేదీన పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ ప్రారంభమైనాయి కాబట్టి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. పరీక్ష టైం వచ్చి ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటుంది. ఇది మనకు గురుకులకు సంబంధించి కొంత అప్డేట్ సమాచారం. అదేవిధంగా గురుకుల దరఖాస్తుదారులకు కుల ఆదాయ కష్టాలంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. కొత్త నిబంధనలతో తల్లిదండ్రుల ఇబ్బందులు, ఆఫీసర్ చుట్టూ తిరగాల్సి వస్తుందంటూ ఆవేదన. సో నిబంధనలు సడలించాలంటూ వినతి అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. గురుకులాలకు ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు క్యాస్ట్ సర్టిఫికెట్, అదేవిధంగా దానికి సంబంధించిన ఇన్కమ్ సర్టిఫికెట్ సంబంధించిన వివరాలు అప్లోడ్ చేయాలంటూ ఇవ్వడం జరిగింది. సో దీని గురించి వారు మళ్ళీ అడ్మిషన్ రాకముందే మేము పిల్లల కోసం అప్లై చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందంటూ వారైతే కొంత వాపోవడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అడ్మిషన్ వచ్చిన తర్వాత దీనికి సంబంధించిన ధృవపత్రాలు తీసుకోండి అంటూ అభ్యర్థుల యొక్క తల్లిదండ్రులు అయితే కోరడం జరుగుతుంది. అదేవిధంగా పది లక్షల మందికి శాశ్వత ఉద్యోగాలంటూ మరొక వార్త చూసుకోవచ్చు. మా పాలనలో గత ఒకటిన్నర ఏళ్లలో పది లక్షల మందికి ప్రభుత్వ శాశ్వత ఉద్యోగాలు ఇచ్చాం. ఏ ప్రభుత్వం కూడా ఇంత భారీ స్థాయిలో నియామకాలు జరపలేదంటూ వారైతే పేర్కొనడం జరిగింది. రోజ్గార్ మేళాల ద్వారా యువతకు సాధికారత కల్పిస్తున్నామంటూ ప్రధాని అయితే పేర్కొనడం జరిగింది. సో దీని కారణంగా రెండు వేల నలభై ఏడు కల్లా వికసిత భారత్ లక్ష్యాన్ని చేరుకోగలమంటూ మోదీ పేర్కొనడం జరిగింది. ఇది కొంత ప్రైవేట్ రంగానికి సంబంధించి కొంత అప్డేట్ సమాచారం అనుకోవచ్చు. అదేవిధంగా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థిని ఆత్మహత్య, చిక్కడపల్లి పిఎస్ పరిధిలో ఘటన అంటూ వార్త చూసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కొంత పోటీ పరీక్షలకు వచ్చేటప్పుడే ఒకటికి రెండు సార్లు ఆలోచించే ప్రయత్నం చేయాలి. సో మన యొక్క ప్రిపరేషన్లో ఎలాంటి లోపం లేకున్నా కూడా అన్ని పరిస్థితులు అనుకూలించకపోవడంతో మనం రాసిన ఎగ్జామ్ రాకపోవచ్చు. సో దాంతో అక్కడ డిసప్పాయింట్ కాకుండా ప్రిపరేషన్ కంటిన్యూ చేస్తూ ముందు ముందు వచ్చే నోటిఫికేషన్లో ఏదో ఒక ఉద్యోగాన్ని కొట్టుకునే ప్రయత్నం చేయాలి తప్ప సో మధ్యంతరంగా కొన్ని డిసప్పాయింట్ అయ్యే ఆలోచన విధానాలు అయితే చేయకూడదు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే టాస్ ప్రవేశాలకు ముప్పై వరకు తత్కాల గడువు అంటూ వార్త చూసుకోవచ్చు. తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీ ద్వారా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పది ఇంటర్లలో ప్రవేశానికి తత్కాల కింద ఈ నెల ముప్పై తేదీ వరకు తమ వెబ్సైట్ ద్వారా దరఖాస్తు సమర్పించవచ్చు అంటూ టాస్ అయితే పేర్కొనడం జరిగింది. ఇప్పుడు కూడా ఓపెన్లో టెన్త్ కానీ ఇంటర్ కానీ చేయాలనుకున్న వారికి అయితే మంచి అవకాశం చెప్పుకోవచ్చు.
అదేవిధంగా పరీక్షపై చర్చకు రిజిస్ట్రేషన్ అంటూ మనకు వార్త కూడా ఇవ్వడం జరిగింది. విద్యార్థులకు పరీక్షలపై అవగాహన కల్పించేందుకు ప్రధాని మోదీ ప్రతి ఏటా నిర్వహిస్తున్న పరీక్షాపై చర్చ కార్యక్రమానికి రిజిస్ట్రేషన్లు అయితే మొదలైనాయి. జనవరిలో నిర్వహించే ఎనిమిదవ ఎడిషన్ కార్యక్రమానికి ఆరో తరగతి నుంచి పన్నెండో తరగతి విద్యార్థులు వారి తల్లిదండ్రులు, టీచర్ల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఆసక్తి గల వారు జనవరి పద్నాలుగు లోపు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. సో ఇలా రిజిస్ట్రేషన్ చేసుకున్న వారైతే ప్రధానితో మాట్లాడే అవకాశం అయితే పొందే వీలుంటుంది. సో దీనికి ఇంట్రెస్ట్ ఉన్న వారైతే అప్లై చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నీట్ పీజీ అడ్మిషన్లో జాప్యం, ఆందోళన విద్యార్థులు అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. G O one forty eight one forty nine రద్దు చేస్తూ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై సుప్రీంకోర్టును ఆశ్రయించిన ప్రభుత్వం అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి విచారణ అయితే జనవరి ఏడున ప్రారంభమవుతుంది. ఇప్పటికీ మెరిట్ లిస్టు, ర్యాంకు కార్డులను ఇవ్వని కాలేజీ వర్సిటీ కౌన్సిలింగ్పై త్వరగా నిర్ణయం తీసుకోవాలంటూ విద్యార్థుల విజ్ఞప్తి అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. మొత్తానికి స్థానికత వివాదంలో హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు రద్దు చేయాలంటూ వారైతే సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. సో దీనిపైన మరి ఏదైనా అప్డేట్ సమాచారం వస్తే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా సీసీ కెమెరాల నీడలో ఇంటర్ ప్రాక్టికల్స్ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. ప్రశ్నాపత్రాలపై క్యూఆర్ కోడ్, సీరియల్ నెంబరు, ఈసారి నాలుగు వారాల ముందుగా హాల్ టికెట్ల జారీ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇంటర్మీడియట్ ప్రయోగ పరీక్షలు ఈసారి సీసీ కెమెరాల నిఘా నీడలో నిర్వహించాలని ఇంటర్ బోర్డు అయితే నిర్ణయించింది. ఇప్పటి వరకు విద్యార్థులకు వచ్చిన మార్కులను బోర్డు పోర్టల్లో నమోదు మాత్రమే సీసీ కెమెరాల పర్యవేక్షణ జరిగేది. ఈసారి ప్రాక్టికల్స్ నిర్వహించే సుమారు తొమ్మిది వందల ల్యాబుల్లోనూ ఏర్పాటు చేస్తామంటూ ఇంటర్ బోర్డు అయితే పేర్కొనడం జరుగుతుంది. సో మొత్తానికి మనకు వచ్చే ఫిబ్రవరి మూడు నుంచి ఇరవై రెండో తేదీ వరకు ప్రయోగ పరీక్షలు, మార్చి ఐదు నుంచి వార్షిక రాత పరీక్షలు జరగనున్నాయి. చాలా ప్రైవేటు, కార్పొరేట్ కళాశాలలో ప్రాక్టికల్స్ చేయించడం లేదు. అయినా అధిక శాతం మంది విద్యార్థులకు పూర్తి మార్కులు వస్తున్నాయి. దీనిపైన ప్రభుత్వం అయితే సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి నిఘా నీడలో పరీక్షలు నిర్వహించాలంటూ నిర్ణయించడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే కొంత ముందడుగు పడిందని చెప్పుకోవచ్చు విద్యా వ్యవస్థలో. అదేవిధంగా Tata Institute of Fundamental Research సెంటర్లో ఇరవై ఆరు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి పదకొండు వరకు ఉంది. అదేవిధంగా రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్లో కూడా పన్నెండు పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి తొమ్మిది పది వరకు ఉంది. అదేవిధంగా రత్నగిరి గ్యాస్ అంటే మనకు ఎన్టీపీసీ అనుబంధ సంస్థ Ratnagiri gas and power private లిమిటెడ్లో కూడా పద్దెనిమిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి ఆరు వరకు ఉంది. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే వీటికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.